హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు బ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సిక్స్ ట్వంటీ అయింది. పిల్లలకి నీళ్ళు కాద్దామని చెప్పేసి నీళ్ళు పడుతున్నాను. పిల్లల్ని అయితే ఇంకా లేపలేదండి. వాళ్ళు లేచిన తర్వాత నీళ్ళు కాస్తే టైం సరిపోవట్లేదని చెప్పేసి ఇంకా ముందే కాస్తున్నాను. ఈరోజు దోశలు వేయాలి, చట్నీ చేయాలి, ఇంకా అస్సలు టైం సరిపోదు నాకు. అందుకని ఇంకా ముందు నీళ్ళు పెట్టేద్దామని చెప్పేసి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. నీళ్ళు పెట్టేసి ఈలోపు నేను ఇల్లు బయట అయ్యి తుడవడానికి వెళ్ళానండి. వచ్చేలోపు నీళ్ళు కాగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పిల్లల్ని అయితే లేపేశాను. ఇప్పటికే టైం సిక్స్ ఫార్టీ ఫైవ్ అయిపోయిందండి. ముందు రోజు దోసపిండి తెప్పించుకున్నాను కదా, ఫ్రిడ్జ్లోంచి దోసపిండి చట్నీ చేయటానికి పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు చట్నీ చేసినా కానీ టమాటా పల్లీ చట్నీ చేస్తానండి. టైం లేనప్పుడు పుట్నాల పప్పుతో చేసుకుంటే కొంచెం తొందరగా అయిపోద్ది. అయినా కానీ నాకు ఎందుకోనండి పుట్నాల పప్పుతో చట్నీ చేస్తే అస్సలు నచ్చదు. అసలు పుట్నాల పప్పుతో చెయ్యను కూడానండి. ఎప్పుడో ఒక అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి అలా చేస్తాను అన్నమాట. అలా చేసినా కానీ అసలు ఆ రోజు తినబుద్ధి కాదండి. అందుకని అసలు పుట్నాల పప్పుతో కానీ పచ్చిశనగపప్పుతో కానీ చట్నీయే చెయ్యనమాట. ఎప్పుడు ఈ టమాటా పల్లీ చట్నీనే. కూరలు కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తానండి, బోర్ కొడుతుందని చెప్పేసి. కానీ ఈ చట్నీ ఎందుకో ఎన్నిసార్లు తిన్నా కానీ అస్సలు బోర్ కొట్టదు నాకు. పల్లీలు వేపడానికే చాలా టైం పడుతుంది కదా, అందుకని నేను స్కూల్కి లేట్ అయిపోద్ది కదా, అంటే టమాటాలు పచ్చిమిరపకాయలు వేపుకోవాలి, పల్లీలు కూడా వేపుకోవాలంటే టైం సరిపోదని చెప్పేసి నేను ఖాళీగా ఉన్నప్పుడే ఒక మూడు సార్లు చట్నీకి కానీ రెండు సార్లకి చట్నీకి కానీ సరిపడినన్ని పల్లీలు తీసుకుని వేపేసుకుని పైన పొట్టు కూడా తీసేసుకుని ఒక బాక్స్లో వేసి అయితే ఉంచుకుంటానండి. ఇంకా అప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు వేపుకుంటే సరిపోతుంది కదా, ఇంకా టైం కూడా సేవ్ అవుతుందని చెప్పేసి అలా వేపేసి అయితే ఉంచుకుంటాను. ఇంక ఇక్కడ నేనైతే చట్నీకి కావాల్సిన టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని కట్ చేసుకుంటున్నానండి. ఇంక ఈ లోపు అయితే అంశుతలతో చెప్తున్నాను, లేచింది కానీ ఇంకా బ్రష్ చేయలేదండి. నేను కట్ చేసేలోపు నువ్వు బ్రష్ చేసేయి, నేను స్నానం చేయించేస్తానని అయితే చెప్పానండి. ఇంక ఇప్పుడైతే చట్నీ చేసేస్తున్నాను.
ఆయిల్ వేడైపోయిందండి. నేను టమోటాలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఫస్ట్ పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా వేసి ఫ్రై చేసి అప్పుడు టమాటాలు ఫ్రై చేస్తాను. ఈరోజు అయితే పచ్చిమిర్చి టమాటాలు కలిపి వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. దీంట్లో నేను కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు అయితే వేసాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తానండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తాను. వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. ఫ్రై చేసేస్తున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసేస్తున్నానండి, గమ్ము టమాటాలు మగ్గిపోతాయని చెప్పేసి.
ఏం చేస్తావు మమ్మీ?
దోశ, టమాటా చట్నీ. ఈ టమాటాలు మగ్గుతూ ఉంటాయండి. ఇంకా ఈ లోపు అయితే మా అంశు పాపకి స్నానం చేయించేస్తాను టమాటాలు మగ్గేలోపు. అంశు తల్లికి స్నానం చేయించి వచ్చేలోపు నాకు టమోటాలు పచ్చిమిర్చి అయితే ఇంకొండి చక్కగా మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు దోశలు వేయాలి. ఈ లోపు నేను దోశ పిండి అయితే తీసుకుంటాను. ఈ దోశ పిండి ఎక్కువైపోతుందండి, మాకు రెండు రోజులు అయితే వస్తుంది దోశ పిండి. అందుకని నేను ఇప్పుడు ఎంత దోశ పిండి కావాలో ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటాను. మిగిలిన దోశ పిండిని ఒక బాక్స్లో వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఈ దోశ పిండి నాకు ఇంకొక రోజు అయితే వస్తుంది. చూసారు కదా ఎంత దోశ పిండి వస్తుంది. ఈ దోశ పిండి డెబ్బై రూపాయలు అనుకుంటా అండి. దోశ పిండిలోకి సాల్ట్ వేసేసుకుని ఇంకా వాటర్ పడితే వాటర్ కూడా వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఉల్లికారం దోశ వేస్తాను, రోజైతే చెయ్యట్లేదు అది. ఇంకోండి దోశ పిండి అయితే కలిపేసుకున్నాను. టవల్ అక్కడ ఉంటుంది చూడు గౌతమ్, నువ్వు కూడా ఫాస్ట్ స్నానం చేయి. దోశ అయితే వేసేస్తున్నానండి. ఇంకోండి ఫ్రై చేసిన పల్లీలు వేసేసుకుంటున్నాను. చట్నీ చేసేద్దామని. దీన్ని మూత చట్నీ చేస్తుంటే కరెంట్ వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చట్నీ లేదు, కరెంట్ వచ్చేసిందండి. ఇంకా చట్నీ చేసేస్తాను పిల్లలకి అయితే. ఇంకోండి కరెంట్ రావడం వల్ల చట్నీ బాగానే అయిపోయింది. పిల్లలకి దోశలు పెట్టేసాను అనమాట, స్కూల్లో తింటారని చెప్పేసి బాక్స్లో పెట్టించేసాను. బాయ్. స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి మా పిల్లలు అయితేనే. ఇంకా ఈరోజు అయితే షాప్ దగ్గరికి వచ్చాను. All the best. ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయిందండి షాప్ నుంచి ఇప్పుడు వస్తున్నాను ఇంట్లోకి అయితేని. నిన్న నైట్ కడిగిన సామాన్లు సర్దుకోలేదు. ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, ఇవన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ అయితే నేను మార్నింగు వేడి నీళ్ళు అయితే తాగుతాను అనమాట, తాగేసాను. నిన్న నైట్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను కదండి, అవి తిని ఇప్పుడు దోశ అయితే వేసుకుంటాను. బెల్లం చూసారు కదా, బెల్లం దంచానండి అనుషితల కిందాక. ఇంకా టైం అయిపోతుందని షాప్లోకి అయితే వెళ్ళిపోయాను. నేనైతే దోశలు వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాను. టిఫిన్ తిన్న తర్వాత అప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను.
ఈరోజైతే నేను తెలగపిండి కర్రీ చేస్తున్నానండి. అందుకోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. తెలగపిండిలో వేయటానికి నేను ఎండు రొయ్యల్ని వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఇంగోండి అన్నం కూడా ఉడికిపోయిందన్నమాట. అన్నం వండినప్పుడు నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంకా స్టవ్ మీద దాక పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని నీళ్లు పెట్టుకున్నాను. ఈ నీళ్ళలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకున్నానండి. ఈ తెలగపిండి కూరలోకి బీరకాయ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఎండ్రాయిలు ఉన్నాయి కదా అని బీరకాయలు అయితే తెప్పించలేదన్నమాట. ఇంకా ముందు నానబెట్టుకున్న ఎండ్రాయిల్ని ఒక నాలుగు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుని ఈ ఎండ్రాయిల్ని ఇంకొండి ఉల్లిపాయ ముక్కల్లోకి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలను అయితే ఉడికించేసుకోవాలి. ఇంకా తాలింపుకి నేను వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే తీసేసుకున్నానండి. ఇంకోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదే తెలగపిండి. మేము ఈ తెలగపిండి ఊరు నుంచి అయితే తెచ్చుకుంటామండి. ఊరు వెళ్ళినప్పుడు ఒక నాలుగు ప్యాకెట్లు, ఐదు ప్యాకెట్లు అలా తెచ్చుకుంటాము. ఈ తెలగపిండి తినటం వల్ల మనకి పసర పెరగకుండా ఉంటుందంటండి. అందుకోసం ఈ తెలగపిండి నేను పది రోజులకు ఒకసారి అలా చేస్తూ ఉంటాను అనమాట. ఈ తెలగపిండిలో పచ్చిరొయ్యలు వేసుకుని కానీ, ఎండ్రాయిలు వేసుకుని కానీ, బీరకాయ వేసుకుని కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా అత్తగారు అయితే చిక్కుడుకాయ కూడా వేసి చేస్తారండి. ఇంక ఈ లోపు ఉల్లిపాయ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత అప్పుడు ఇంకా నేను ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో తెలగపిండి అయితే వేసేస్తున్నాను. ఇంకా తెలగపిండి వేసుకున్నప్పుడు ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇంకా తెలగపిండి వేసేసిన తర్వాత ఇంకా స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఈ తెలగపిండిలో ఉన్న నీళ్లు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకోండి నేను ఇంకా మూత పెట్టేసుకున్నాను అనమాట.
ఇప్పటికి నేను పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా దీంట్లో చూసారు కదా, వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ ఇంకా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేయకపోయినా పర్లేదండి. ఒకసారి కలిపేసుకుని ఇంకా ఈ వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఇంకా ఇప్పటికే టైం అయితే పన్నెండు ఇరవై నిమిషాలు అయిపోయిందండి. పన్నెండున్నరకి ఇంకా పిల్లలు వచ్చేస్తారు. ఇంకా టెన్ మినిట్సే టైం ఉంది కదా అని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. వేరే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ తెలగపిండి కూరలోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. అంటే ఉల్లిపాయలు ఉడికించుకున్నాం కదా, అప్పుడు వెల్లుల్లిపాయలు ఒలుచుకుని వేసుకుని ఉడికించుకుంటే బాగుంటుంది. నేనైతే వెల్లుల్లిపాయలు వేయలేదు కదండి. ఇంకా తాలింపులో అయితే వెల్లుల్లిపాయలు దంచి వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకున్నా కానీ తాలింపులో కూడా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నానండి. తర్వాత కట్ చేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. మళ్ళీ తాలింపు అయితే వేగిపోయింది. ఈ తెలగపిండిలో వాటర్ ఇంకా ఉంది, పర్వాలేదు. దీంట్లో వేసుకున్న తర్వాత మనం కాసేపు ఉడికించుకోవచ్చు. ఇంకా తెలగపిండి ఎండురొయ్యల కూర అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చిన వెంటనే పిల్లలు అయితే ఏం కూర వండావని చెప్పేసి అయితే అడుగుతారండి. వాళ్ళకి ఇష్టం కాని కూర వండితే కనుక ఇద్దరు ఏడుపు మొహం పెట్టేసి ఎందుకు ఈ కూర వండావని చెప్పేసి అయితే అడుగుతారు. ఇంక ఇక్కడ గౌతమ్ అయితే అన్షి ఈరోజు అమ్మ కాకరకాయ కూర వండిందని చెప్పేసి అయితే అన్నాడనమాట.
ఇంకా దానికి కోపం వచ్చేసి అది ఎలా చేస్తుందో చూసారు కదా. ఇంకా తర్వాత పిల్లలు నేను కలిసి ఇంకా భోజనం అయితే చేసేసాము. ఈరోజు తెలగపిండి ఎండ్రాయిల కూర అయితే చాలా బాగుంది. ఇంక ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. పిల్లల్ని ట్యూషన్ నుంచి అయితే తీసుకొస్తున్నాను. ఇంకా పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి త్రీ థర్టీకే ట్యూషన్కి అయితే పంపించేస్తున్నానండి. అందువల్ల ఇంకా five thirty, five, six thirty ఆ టైంకి అయితే వచ్చేస్తున్నారన్నమాట. చదివేసి ఇంకా ట్యూషన్ టీచర్కి అప్పచెప్పేశారనుకోండి, కొంచెం ట్యూషన్ టీచర్ వెంటనే పంపిస్తుంది. ఇంకా వీళ్ళు చదవడం లేట్ చేసేసి అప్పచెప్పకపోతే కనుక లేట్గా పంపిస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు అయితే నేను వంట ఏం చేయలేదండి, షాప్లో ఉండటం వల్ల ఇంక వంట ఏం చేయలేదన్నమాట. ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారన్నమాట. పిల్లలకి పెడదామని చెప్పేసి ఇంకా కట్ చేస్తున్నాను. పిల్లలు అయితే ఇప్పుడేనండి, అంటే సెవెన్కి పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళారన్నమాట. ఇంకా అంశు తల్లి అయితే మరమరాలు ఉండలు ఇంకా అలాగే మామిడి పళ్ళు అయితే తెచ్చుకుందండి బయటకు వెళ్ళినప్పుడు. ఇంకా అవైతే తిన్నారు. ఇంకా ఇప్పుడు పెడతానన్నా సరే వద్దని చెప్పేసి ఏడుస్తున్నారండి. ఇంకా అలా అంటారు కానీ పెట్టలేదనుకో ఇంకా తినరని చెప్పేసి ఇంకా కొద్ది కొద్దిగా పెడతాను తినమని చెప్పేసి ఇంక ఇద్దరి ఇద్దరికి పెడుతున్నాను. నేనైతే ఇంకేమీ తినట్లేదండి. నైట్ టైము ఇంకా చాలా రోజుల నుంచి అండి ఇంకా నైట్ టైం అయితే అన్నం తినట్లేదు. ఎప్పుడైనా ఒక్కసారి తింటున్నాను, అంటే ఒక టెన్ డేస్కి ఒకసారి కానీ ఎప్పుడైనా తినాలి ఆకలి వేసినప్పుడు మాత్రమే తింటున్నాను అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ పెట్టేశానండి. పెట్టాను కానీ వాళ్ళు సగమే తిని ఇంక సగం అయితే వదిలేశారన్నమాట. అంటే ముందే మామిడి పండు ఇంకా మరమరాలు ఉండ తిన్నారని చెప్పాను కదండి. ఇంకా సింక్లో చూసారు కదా, మార్నింగ్ నుంచి సామానం కడగలేదు, అవన్నీ ఉన్నాయి. ఇంకా చక్కగా అవన్నీ కడిగేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అయిపోతుందండి. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారన్నమాట. అంటే దాక్కునే ఆట అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ అంశు తల్లి వచ్చేసి నెంబర్స్ లెక్క కొడుతుందండి. గౌతమ్ దా దాక్కున్నాడు అనమాట. ఇంక ఇక్కడ కనిపెడుతుంది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.